దాన బుద్ధి లేని వాళ్ళకి వాంఛాసిద్ధి కలగదు. ఎంత మంచి మాట. మనం కోరుకున్నది నెరవేరాలి అంటే మనం దానం చేయాలి. దానం అనేది ఒక సిద్ధి. సిద్ధినిచ్చేది మాత్రమే కాదు, దానమే సిద్ధి. దాన గుణము అనేది చాలా అరుదు, చాలా అపురూపం. కష్టాల్లో ఉన్న వాళ్ళకి దానం చేయటం, దైవ కైంకర్యానికి దానం చేయటం, గురు సేవకి దానం చేయటం, మంచి మంచి పనులు జరుగుతూ ఉన్నప్పుడు దానం చేయటం, దీనికోసమేగా సంపాదన. ఎందుకు సంపాదించేది? తిని దాచుకోవటానికి మాత్రమేనా? దానం చేయటానికి సంపాదన. సంపదంతా దానం కోసం. అట్లా దాన సిద్ధి అనేది లేకపోతే వాంఛాసిద్ధి అనేది లేదు. కోరిన కోర్కెలు నెరవేరాలి అంటే మనం ఆ కర్మ నుంచి బయటపడాలి. ఎందుకు నెరవేరటం లేదు అని ఒకసారి ఆలోచన చేస్తే, ఏదో ఒక కర్మ మనకు అడ్డుపడుతోంది. ఆ కర్మ ప్రక్షాళన అయిపోవాలి. అది దానంతో అవుతుంది. దానం అనేది త్యాగానికి దారి వేస్తుంది. దానం అంటే ఇస్తూ మనం దీంతో మనకు మంచిదవ్వని అని మనస్సులో అనుకుంటాం. దానం దీంతో వాళ్ళకి ఉపయోగం కాని, మనం ఎవరికైతే ఇస్తున్నామో వారికి మంచి జరగని, అలాగే ఈ దానంతో నాకు కూడా మంచిదవ్వాలి అని మనం అనుకుంటాం దానంలో.